kavali పట్టణ రెండవ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు సహకరించిన అన్ని రాజకీయ పార్టీలకు kavali రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నట్లు kavali రెండవ పట్టణ CI కొండవీటి శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఈ మేరకు అన్ని రాజకీయ పార్టీల నేతలతో సమావేశం నిర్వహించి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు ఆయన వివరించారు. అందులో భాగంగా వైసీపీ వార్డు ఇన్ఛార్జీలతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రెండో పట్టణ CI శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో ఎన్నికలు జరగడం అభినందనీయమని ఈ సందర్భంగా నేతలను కొనియాడారు. అన్ని రాజకీయ పార్టీల సహకారం వల్లే అది సాధ్యమైందని వివరించారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు సహకరించిన నాయకులు కౌంటింగ్ అనంతరం కూడా తమ సహకారాన్ని అందించాలని ఈ సందర్భంగా CI కొండవీటి శ్రీనివాసరావు కోరారు. ఎన్నికలు సజావుగా జరిగేందుకు సహకరించిన అన్ని పార్టీల నేతలతో సమావేశం నిర్వహించి వారికి ధన్యవాదాలు తెలుపుతామని ఈ సందర్భంగా ఆయన పేర్కొనడం జరిగింది.
ఎన్నికలు ఆఫ్టర్ ఎలక్షన్ ఎలాంటి అల్లర్లు?
ఆమోదం మీద వార్డు ఇన్ఛార్జీలు, శ్రేయోభిలాషులు అందరితోటి ఈ ఎలక్షన్ టైంలో మాకు పూర్తిగా సహకరించారు. ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా అన్ని వార్డుల్లో. ఇట్లా ఇప్పుడు కూడా కౌంటింగ్ వరకు, కౌంటింగ్ తర్వాత అయినా కానీ మాకు ఇంకా పూర్తి సహకారం ఇచ్చి ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా వారి సహకారం కోసము చిన్న గెట్ టుగెదర్, చిన్న మీటింగ్ కండక్ట్ చేస్తున్నాము. వారి సహకారాన్ని కోరటాని కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేశాము.